నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల వేళ తెలుగుదేశం జనసేన ఉమ్మడి జాబితా విడుదలయ్యాక కొన్ని సీట్లలో అసమ్మతి బయటకు వస్తుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పి గన్నవరం నుంచి మహాసేన రాజేష్కి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సీటు ప్రకటించారు. అయితే ఇక్కడ మహాసేన రాజేష్ పోటీని స్థానిక జనసేన కార్యకర్తలు వ్యతిరేకిస్తున్నారు. TDP మీటింగులకు జొరబడి గొడవ చేయటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పొత్తుల్లో రెండో పార్టీకి ఎవరికి టికెట్ ఇవ్వాలో భాగస్వామి నిర్ణయించగలడా? గతంలో తమ నాయకుడిని విమర్శించాడనే కారణంతో అభ్యర్థిని వ్యతిరేకించవచ్చా? వ్యతిరేకతని అంతర్గతంగా వ్యక్తం చేయకుండా ఇలా బహిరంగంగా గొడవ చేయటం వల్ల పొత్తులు ఆశయానికి భంగం కాదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అంబాజీపేటలో జరిగిన TDP నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశంలో TDP జనసేన నేతల మధ్య అభిప్రాయ భేదాలు బయటపడ్డాయి. ఈ సందర్భంగా జనసేన నేతలు మహాసేన రాజేష్కు టికెట్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. రాజేష్ గోబ్యాక్ అంటూ నినాదాలిచ్చారు. కుర్చీలు బల్లలను గాల్లోకి విసురుతూ పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో TDP నేతలు వారికి నచ్చజెప్పేందుకు ప్రయత్నించారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులు రావడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. మహాసేన రాజేష్ ఎంపికకు దారితీసిన పరిస్థితులను జనసేన నేతలు అర్థం చేసుకోవాలని TDP నేతలు కోరుతున్నారు. TDP జనసేన ఉమ్మడి లక్ష్యం వైసీపీ ఓటమి. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా TDP కి బదిలీ కావాలంటే చిన్న చిన్న విషయాలను పట్టించుకోవద్దని వారు సూచించారు. రెండు పార్టీల ఉమ్మడి అభ్యర్థి రాజేష్ విజయానికి అంతా కలిసి శ్రమించాలన్నారు. జనసేన బలంగా ఉన్న చోట TDP నేతలు త్యాగాలు చేస్తున్నారని, అదేవిధంగా TDP కి సాంప్రదాయ ఓటు బ్యాంకు ఉన్న చోట జనసేన నేతలు సర్దుకుపోవాలన్నారు. మహాసేన రాజేష్ తొలుత వైసీపీ మద్దతుదారుడు, ఆ తర్వాత ఆ పార్టీకి దూరమయ్యారు. ఆ తర్వాత సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానల్ ద్వారా మహాసేన రాజేష్గా గుర్తింపు పొందారు. అనంతరం జనసేనలో చేరతారని అనేక వార్తలు వచ్చినా TDP లో చేరారు. అనూహ్యంగా తొలి జాబితాలోనే పి గన్నవరం టికెట్ సంపాదించుకున్నారు. అయితే మహాసేన రాజేష్కు టికెట్ కేటాయించడాన్ని కొంతమంది జనసేన కార్యకర్తలు తప్పుపడుతున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ మీద రాజేష్ చేసిన వ్యాఖ్యలు షేర్ చేస్తూ మండిపడుతున్నారు. గత ఎన్నికల్లో పి గన్నవరం నియోజకవర్గంలో TDP జనసేనకు వచ్చిన ఓట్ల శాతాన్ని గుర్తు చేస్తున్నారు. జనసేన బలంగా ఉన్న చోట TDP కి సీటు ఎలా ఇస్తారని అంటున్నారు. అయితే సర్వేల ద్వారానే ఉమ్మడి అభ్యర్థులు ఎంపిక జరిగిందని మరికొందరు గుర్తు చేస్తున్నారు. పి గన్నవరంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో Congress తరపున పాముల రాజేశ్వరీదేవి విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP నేత పులపర్తి నారాయణమూర్తి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నేత కొండేటి చిట్టిబాబు విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ TDP తరపున నేలపూడి స్టాలిన్ బాబు పోటీ చేశారు. పి గన్నవరం నుంచి ఈసారి జనసేన టికెట్ పెనుమల జాన్ బాబు ఆశించారు. ఎన్ఆర్ఐ అయిన జాన్ బాబు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈసారి తనకు టికెట్ వస్తుందని ఆయన భావించారు. చివరకు TDP కి కేటాయించడంతో ఆయన సైలెంట్ అయ్యారని అంటున్నారు. మరోవైపు రాజేష్ పైన వైసీపీ సోషల్ మీడియా ఫేక్ ప్రచారం చేస్తుంది. దళిత ముసుగులో విదేశాలకు మహిళలను సప్లై చేస్తున్నారంటూ ఫేక్ వార్తలు రాయించి ప్రచారం చేస్తుంది వైసీపీ. పి గన్నవరంలో ఈసారి TDP జనసేన జెండా ఎగురుతుందని సర్వేలు చెప్తుండటంతో ఇలాంటి వార్తలు బయటకు వస్తున్నాయని రాజేష్ అభిమానులు అంటున్నారు. మొత్తం మీద పి గన్నవరం రాజకీయం రాబోయే రోజుల్లో మరింత గరం గరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News and మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. And please support us, please subscribe to Meta News.